బర్డ్స్ మామూలుగా గూడు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క పుల్లని ఒక్కొక్క పుల్లని తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధగా గూడు ప్రిపేర్ చేసుకుంటుంది కదా. కానీ వాటికి భిన్నంగా ఆఫ్రికన్ love birds మాత్రం చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్. ఆ ఉన్న పుల్లలన్నీ వీపులో గుచ్చేసుకొని తీసుకొని వెళ్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ వీడియో మాత్రం, ఎక్కడ మిస్ కాకండి. హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? ఈ వీడియోని చూపించడానికి ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా అండి. ఎప్పుడు దగ్గరకు వచ్చి వీడియో తీద్దామన్నా కూడా బర్డ్స్ డిస్టర్బ్ అయిపోతుండేవి. ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ త్రీ అవర్స్ వెయిట్ చేసి వాటికి నమ్మకం కుదిరేదాకా అక్కడ కూర్చొని మొబైల్ ఇట్లా పక్కకు జరిపినట్టు చాలా ఎగిరిపోతున్నాయి. ఇవాళ చూపించాలి ఎట్లయినా అని చెప్పేసి ఈ వీడియోని క్యాప్చర్ చేశానండి. నాకు తెలిసినంత వరకు వీడియో అయితే నీట్గా వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం చూడండి, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆఫ్రికన్ love birds మామూలు బర్డ్స్ లాగా కాకుండా పుల్లల్ని మొత్తం తీసి ఆ రెక్కల కింద వీపు మీద రెక్కల కింద గుచ్చేసుకుంటాయి. అసలు అవి ఎట్లా ఆగుతాయో అర్థం కాదు. ఎగురుతా ఉన్నా కూడా ఊడిపోవు. ఒకటి రెండు కాదు, మళ్ళీ ఇరవై ముప్పై దాకా మొత్తం వాటి ఈకలు ఎన్ని ఉన్నాయో ఆ ఈకల మధ్యలో మంచిగా సెట్ చేసేసుకుంటా ఉంటాయి. భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. నేనైతే ప్రతిసారి కూర్చొని అది అట్లా ప్రిపేర్ చేసి తీసుకెళ్తా ఉంటే ప్రతిసారి చూసేవాడిని. కానీ ఎప్పుడు మొబైల్ బయటికి తీసి ఎప్పుడు ఇట్లా జరిగినా కూడా పారిపోయేవి ఇవి. ఎప్పుడు క్యాప్చర్ చేయడానికి వీలు కాలేదు. ఈసారి మాత్రం క్యాప్చర్ చేస్తున్నాను అటో ఇటో కష్టపడి. ఒక్కసారి చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అంటే. అది చూడండి ఎంత నిదానంగా ఒక్కొక్క పుల్లను ఒలుచుకొని వీపులో గుచ్చేసుకొని చూడండి, ఒకటి రెండు అన్నట్టు. ఇప్పుడు చూడండి మళ్ళీ కట్ చేస్తుంది కదా, అది ఎంతవరకు కట్ చేయాలి, ఎంతవరకు నేను మోయగలుగుతాను అన్నీ చూసుకుంటుంది అన్నట్టు. చూసుకొని వేప పుల్లలు కానీ మునుగ కొమ్మల నుంచి వచ్చే బెరడు అది ఆ సన్నగా ఇట్లా తీసేసుకుంటుంది. భలే ఇంట్రెస్టింగ్గా చేస్తాయండి ఈ పని మాత్రము. ఇప్పుడు ఇది వచ్చేసి నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది. మనకు లాస్ట్ టైం ఒక బర్డ్ బయట నుంచి వచ్చి దొరికింది అని చెప్పాము కదా, ఆ బర్డ్తో పేరింగ్ అయింది. ఈ బర్డ్ వచ్చేసి మన ఇంట్లో పుట్టిన పిల్లనే, నా ఎవియర్లో పుట్టిన పిల్ల. ఇది దాంతో పేరింగ్ అయ్యి ఇప్పుడు ఆ పక్కకి వేప కొమ్మలు కొరుకుతుంది కదా, ఆ వచ్చిన బర్డ్ అది. అది ఇవి రెండు పేరు యాక్చువల్లీ, ఓకేనా. ఇది నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది ఇప్పుడు. అంటే ఇది ఇది కూడా ఇప్పుడు మనము బకెట్స్ పెట్టాం కదా లాస్ట్ టైము, ఆ బకెట్స్లో నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది. కానీ భలే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అండి ఇట్లాంటి వీడియోలు చూస్తున్నప్పుడు. నేను లైవ్లో చూస్తున్నాను కాబట్టి నాకైతే ఇంకా ఎక్సలెంట్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మెల్లిగా అడుగులో అడుగు పడకుండా అక్కడ నిల్చొని అది చూడండి, అప్పటికే మేల్ చూడండి ఎట్లా అబ్జర్వ్ చేస్తుంది. ఇదే మన కొత్త పిట్ట, అక్కడ రోప్ మీద ఉంది చూసారా, అది కొత్త పిట్ట. ఎంత అందంగా తయారైందో కదా. ఇదేం చేస్తుంది చూడండి. ఇప్పుడు మీరు ఇంకా నేను ఇంకా కొంచెం జూమ్ చేసే ప్రయత్నం చేస్తాను, కొంచెం క్లారిటీ లేకున్నా అడ్జస్ట్ చేసుకోండి. అది చూడండి, అది దాని రెక్కల్లో చూడండి ఎన్ని ఉన్నాయో, వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి దాని రెక్కల్లో. చూసిర్రా ఎంత నిజ అసలు అవి ఎగురుతా పోయినప్పుడు కూడా ఓడిపోవు తెలుసా. అసలు అది ఎట్లా పెట్టేసుకుంటుందో మాత్రం ఇంతవరకు నాకు అర్థం కాలేదు. డైరెక్ట్ ఇట్లా మంచిగా ఇట్లా ఎట్లా అంటే తోకల్ని జరిపేసి తోక కింద మొత్తం ఇట్లా లోపలికి దూర్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో పేరు.
అది మేల్, అది మనకు బయట నుంచి వచ్చిన మేల్. అది అది చూడండి కట్ చేసింది కదా, పెట్టేస్తుంది చూడండి. అందులో పెట్టేసి అది నువ్వు పెట్టడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, విత్ ఇన్ సెకండ్స్లో పెట్టేస్తుంది. పెట్టేసి మళ్ళీ కట్ చేస్తూనే ఉంటుంది. ఇంకా అది నాకైతే భలే అనిపిస్తుంది. అది చూడండి, అది చూడండి ఎట్లున్నాయి చూసారా వెనకాల సైడు. ఇంకా లాస్ట్ టైం అయితే నేను న్యూస్ పేపర్ పెట్టాను. ఆ న్యూస్ పేపర్ని కూడా తీసుకొని తోకలలో దూచేసుకొని తీసుకెళ్ళి నెస్టింగ్ ప్రిపేర్ చేసుకున్నాయి. నేను చాలాసార్లు ట్రై చేశానండి ఈ వీడియో క్యాప్చర్ చేయాలని, కానీ ఎప్పుడూ వీలవ్వలేదు. అసలు ఎప్పుడు చూడు బర్డ్స్ దగ్గరకు వస్తే పారిపోయేవి. చూడండి అక్కడ ఒక వేప కొమ్మ తీసుకొచ్చి పెడితే అన్నీ ఆఫ్రికన్ లవ్ బర్డ్సే ఉన్నాయి. అది నన్ను చూసింది ఆల్రెడీ, వెళ్ళిపోయింది ఆల్రెడీ. అదో ఆ బకెట్లో ఇప్పుడు నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది. నేను ఏందో ఇప్పుడిప్పుడే చేస్తుంది కావచ్చు అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రము ఆ బకెట్ నిండా మునగ కొమ్మలు, మునగ బెరడులు అవన్నీ కొట్టేసుకొని వచ్చి ఎప్పటి నుంచి ప్రిపేర్ చేస్తుందో అవైతే ఇంకా డ్రై అయిపోయినాయి తెలుసా. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మన కొత్త పిట్ట, ఓకేనా. దీనితో పేరింగ్ అయింది. ఇప్పుడు ఇది ఫీమేల్ నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది, మేల్ కాదు, ఫీమేల్ నెస్టింగ్ ప్రిపేర్ చేస్తుంది. దాని లోపట ఉంది చూడండి ఎట్లుందో, అదో సెట్ చేస్తుంది. నన్ను చూసిందా జంపు. అందులో ఉంది చూడండి లోపట నెస్టింగ్ మెటీరియల్తో ఎట్లా నెస్ట్ ప్రిపేర్ చేసింది తెలుసా. చూడండి ఒకసారి అదండి, అంత డ్రై అయిపోయింది ఆల్రెడీ. అంటే అది ఆల్మోస్ట్ ఆల్ కొన్ని రోజుల నుంచి ఈ ప్రయత్నంలోనే ఉంది. అది అది మొత్తం డ్రై అయిపోయింది. అంత వెచ్చగా చేసుకొని అంత కరెక్ట్గా ప్రిపేర్ చేస్తుంది. ఇంకా చాలా చేస్తుంది చూడండి. మీకు మళ్ళీ ఇంకొక వీడియో కూడా పెడతాను. ఇది మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఆ బకెట్ మొత్తం కవర్ చేస్తాయి తెలుసా. అసలు బకెట్ కనబడకుండా కవర్ చేస్తాయి. అసలు సో బ్యూటిఫుల్ కదా ఇది మాత్రము, సూపర్ కదా.